గతంలో వైసీపీలో అయినప్పుడు కూడా ఏ రోజు జగన్ మీడియా ముందు రాలేడు. ఈరోజు ఇంత చిన్న విషయం పట్టుకొని జగన్ మీడియా ముందు రావడం ఇది రాజకీయ కుట్ర అనుకోవచ్చా?
ఎవరు మీడియా ముందుకు వచ్చారు?
జగన్ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు, మా వాళ్ళ దగ్గర అయినా ఎందుకు బయటికి రాలేడు?
ఆ చెప్తాను. అది మనకి తెలిసిందే, ఒక పార్టీ రూలింగ్ లో ఉంది అంటే అపోజిషన్ పార్టీస్ గోతికాడు నక్కల్లాగా రెడీగా ఉంటారు.
సొంత బ్యాడ్.
ఈ పార్టీని ఎలా మనం ప్రజల్లో నెగిటివ్ ఇంప్రెషన్ తేవాలా, వీళ్ళ మీద ఎలా మనం బురద చిమ్మాలా అని అపోజిషన్ పార్టీస్ గోతికాడ నక్కల్లాగా రెడీగా ఉంటారు.
ఓకే.
అది మనందరికీ కామన్ గా తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఆయన వ్యక్తిగత విషయాల్ని తీసుకొచ్చి అల్లరి చేయటం, పార్టీని అల్లరి చేసి, ఇప్పుడిప్పుడే కొత్తగా వచ్చిన పార్టీ, ఆ పవన్ కళ్యాణ్ గారు న్యూగా వచ్చారు కదా, కొత్తగా వచ్చారు.
మాటలేం తక్కువ కాదు కదా.
సో ఇప్పుడే
పార్టీ కొత్తగా వచ్చిన మాటలేం తక్కువ కాదు కదా.
ఆ కొత్తగా వచ్చిన పార్టీని మొత్తం నాశనం చేయడానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని బయట లాగుతారు. ఇప్పుడు ఏమన్నారంటే ఆయన పార్టీలో ఇలా ఇలా నాయకులు బాగాలేదు, వీళ్ళే ఇలా అన్నప్పుడు వీళ్ళు అంటే రోల్ మోడల్స్ కదా, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ పదవులు ఉన్నప్పుడు వాళ్ళు పబ్లిక్ రోల్ మోడల్. సరే ఇలా ఇలా ఉన్నప్పుడు వీళ్ళు ఇంకా ప్రజలకి ఏం చేస్తారు, ప్రజలకి ఏం న్యాయం చేస్తారు అన్నట్టుగా ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ పబ్లిక్ లో రేపుతున్నారు అనమాట.
అంటే ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరిగిన వీడియోస్ ని అవి ఉంటే తన దగ్గరనే ఉండాలి, లేకుంటే శ్రీధర్బాబు దగ్గరనే ఉండాలి. ఈ వీడియోస్ వైసీపీ దగ్గర ఎట్లున్నాయని జనసేన ప్రశ్నిస్తున్నారు.
అమ్మాయి రిలీజ్ చేస్తుంది కదా, మొత్తం మీడియా వాళ్ళని పిలిచి ప్రెస్ మీట్ పెట్టి మొత్తం పబ్లిక్ గా అమ్మాయే చూపిస్తుంది.
ఆ కొన్ని వీడియోస్ వైసీపీ వాళ్ళు కూడా పోస్ట్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర ఎక్కడ ఉన్నాయని వీడియోస్ అంటారు.
ఇక వైసీపీ
అంటే వైసీపీ క్యాండిడేట్ అనుకోవచ్చు అమ్మాయి కూడా.
వీడియో పెట్టి డౌన్లోడ్ చేసుకున్నా
కావచ్చులే, కానీ ఇక వైసీపీ పార్టీ ఇప్పుడే చెప్పాను కదా, గోతికాడ నక్కల్లాగా వైసీపీ అని కాదు, ఆ ప్లేస్ లో ఎవరున్నా కూడా ఎప్పుడు కూడా ఏ స్టేట్ లో కూడా అపోజిషన్ పార్టీస్ రూలింగ్ పార్టీస్ మీద బురద చిమ్మటానికి రెడీగా గోతికాడ నక్కల్లాగా ఉంటారు.
ఓటీపీ దగ్గర ఒరిజినల్ వీడియోస్ ఉన్నాయన్నీ.
సో వైసీపీ వాళ్ళు అలర్ట్ చేస్తారని కొత్త ఏముంది, వీళ్ళు మంచి అవకాశం ఇచ్చినట్టుంది. ఈయన కొద్దిగా ఎమ్మెల్యే కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సింది. ఆమంటే గవర్నమెంట్ ఎంప్లాయీ, ఈయన ప్రజాసేవ కాబట్టి ప్రజలకి మనం గుడ్ ఇంప్రెషన్ పాస్ అయ్యేటట్టు ఉండాలి. ఈయన అమ్మాయి మాటలు మరి ఆ అమ్మాయి మాయలు ఎలా పడ్డాడేమో ఇప్పుడు మొత్తం అల్లరల్లరి చేసుకున్నాడు. సో ఆయన ఒక రోల్ మోడల్ లాగా ఉండాల్సింది.
సరే అక్క, పార్టీ పరంగా కాకుండా ఇప్పుడు అమ్మాయికి న్యాయం జరుగుతుందా?
ఈ రోజుల్లో మనం
పార్టీ పక్కన పెడితే అమ్మాయికి న్యాయం జరుగుతుందా?
న్యాయం జరుగుతుందా జరగదంటే ఇప్పుడు తప్పు ఒప్పులు మనకు తెలియదు కదా, వన్ డేలోనే మనం ఎలా తెలుస్తాం ఎవరిది మిస్టేక్ అన్నా తెలియకుండా మనం న్యాయం. ఇప్పుడు అమ్మాయి అర్థం కావాలి,
ఆన్సర్ చేయండి.
మేడం ఇప్పుడు ఇప్పుడు కావాలని తనకు ఇప్పుడు తను ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నాడు.
దానికి ఆన్సర్ దానికి ఆన్సర్ ఇస్తాను ఆగండి. ఆయన ఆయన ఫస్ట్ చెప్పింది నాకు కొద్దిగా అర్థమైంది చెప్తాను. డబ్బున్న అబ్బాయి అమ్మాయిని ఇలా చేసి వదిలేస్తే న్యాయం జరుగుద్దా అని అడుగుతున్నారు. అమ్మాయిలే కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో చూస్తూనే ఉంటాం కదా, వాడు మోసం చేసి ఇక్కడ అబ్బాయిలు చేస్తారు అమ్మాయి. సో ఈమె కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, ఈమె అక్కడ
జాగ్రత్తగా ఉండాలంటే
మన గతంలో కూడా మీరు చూసుకున్నా అంటే
జాగ్రత్తగా ఉండాలి కదా.
ఆమె జాగ్రత్తగా ఉండడం కాదు, తన సహాయం కోసం వాడి దగ్గరికి వెళ్తే వాడు బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు. ఆ అమ్మాయి జాగ్రత్తగా ఉంది, అమ్మాయి వాడి సహాయం కోసం వెళ్ళింది, వాడి
ఎన్నిసార్లు ఎన్నిసార్లు సాయం చేస్తాడు, ఒకసారి ఆల్రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఎందుకు వస్తుంది అమ్మాయి?
జాగ్రత్త కోసమే కదా వీడియోలు తీసుకున్నది అనుకోవచ్చుగా.
మేడం గతంలో కూడా సెలబ్రిటీస్ పైన చాలా మంది మన రాజస్థాన్ విషయంలో కానీ జానీ మాస్టర్ విషయంలో
ప్రపంచానికి లేకుండా భలే ఉన్నది
ఇప్పుడు ఆ అమ్మాయికి
కానీ కావాలని అమ్మాయిల చట్టాలు వాళ్ళకు ఉన్నాయనే ఉద్దేశంతో అబ్బాయిలపై కేసు పెట్టడం ఇలా చూడొచ్చు అంటారు.
మన జగన్ వైసీపీ అభిమాని కాదు, జగన్ అభిమాని కాదు, సాధారణ పబ్లిక్.
ఇప్పుడు అమ్మాయికి కొంతమంది ఏమని అడుగుతారంటే ఆ అమ్మాయికి న్యాయం జరుగుద్దా లేదా అంటే అమ్మ క్లియర్ గా చెప్పట్లేదు, న్యాయం చేయడానికి క్లియర్ గా చెప్పట్లేదు.
నేను న్యాయం న్యాయంగానే మాట్లాడతాను టూ థౌజండ్ పర్సెంట్.
ఆల్రెడీ సగం చెప్పిందాక ఒక అమ్మాయి
ఎమ్మెల్యేని
నేను ఎలక్షన్ టైంలో
కెమెరా ముందుకు వచ్చి ఎంత చెప్తుంది
వినండి, ఎమ్మెల్యేని నేను మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నాను, లేదంటే ఆయన నన్ను మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి ఇలా యూజ్ చేసుకుని వదిలేశారని ఆమె క్లారిటీ లేదు.
ఓకేనా?
అట్లీస్ట్ కంపెన్సేషన్ అన్నా ఇప్పించండి అని అది చెప్పట్లేదు. మరి అల్లరి చేయాలా తన క్లియర్ గా లేదు కదా, లేకుండా మనం ఎలా చెప్తా న్యాయం జరుగుద్దా లేదా? సరే ఈయన మ్యారేజ్ చేసుకున్నాను రెడీగా ఉన్నారా లేదా నేను కూడా చెప్పట్లేదు. ఏంటన్నది క్లారిటీ లేకుండా మనం వన్ డేలోనే న్యాయం జరుగుద్దా అంటే ఏం చెప్పాలి చెప్పండి? విని చూసి వాళ్ళు ఏం మాట్లాడతారు, ఇంకా రేపటికి ఏమన్నా వస్తే అప్పుడు దాని గురించి డిస్కస్
అయ్యే అట్లే ఇదే విషయం.
ఇప్పుడు తప్పు తప్పు జరిగినప్పుడు మనకు న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి.
చేయొచ్చు.
చట్టాల మీద పోకుండా మీడియా ముందు రావడం ఏమైనా కుట్ర ఉందా? రాజకీయ కుట్ర ఉందా?
ఇప్పుడు ఇద్దరు లివింగ్ రిలేషన్ లో కొంతకాలం ఉన్నారు.
అది యాక్సెప్ట్ చేస్తారు కదా దీనికైతే?
ఇద్దరికి యాక్సెప్ట్ చేస్తాం. ఫైవ్ అబార్షన్స్ అంటే మాటలు కాదు, యాక్సెప్ట్ చేస్తాం. వీడియోస్ ఉన్నాయి, కలిసిమెలిసి తిరిగి ఉన్నాయి. సో వీళ్ళిద్దరు కలిసిమెలిసి ఉన్నారు. ఇద్దరికి ఏదో విషయంలో వేరియేషన్ వచ్చింది. తిన కోర్టుకి వెళ్ళకుండా పోలీసు వెళ్ళకుండా మీడియా అంటే మీడియా సెకండ్స్ లో కూడా యూట్యూబ్ లో అట్లో ఇట్లో స్పీడ్ గా ఇన్స్టెంట్ గా వచ్చేస్తుంది. సో ఆయన అల్లరి చేయటం కోసం మా అమ్మ మీడియాని పిలిచింది. అది నిజంగా న్యాయం కావాలంటే కోర్టుకి వెళ్ళాలి. అండ్ ఆ మీడియా ఎదురు కూడా ఏం చెప్పట్లేదు.
అంటే వాళ్ళ బాబుని చంపేస్తామని బెదిరించారు కాబట్టి ఆమె భయపడి ఆ చెప్పాల్సి వచ్చిందేమో కదా.
భయపడే రోజులు లేవండి, భయపడే రోజులు అయిపోయినాయి.
పిల్లగాన్ని చంపేస్తా అన్నారు కదా.
భయపడే రోజులు ఏం కావలే. కానీ ఆమె ఆ మిస్టేక్ ఆమె కవర్ చేసుకుంటుంది.
ఇప్పుడు అందరూ మాట్లాడేది అందరూ భయపడే మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మనలాంటి పబ్లిక్ అందరు కలిసి
తను కూడా చదువు చదువుకున్నారు కదా, చట్టాలు కూడా తెలుసు కదా.
ఇదే సిచ్యువేషన్ షష్ఠి విషయంలో కూడా జరిగింది అక్క. షష్ఠి విషయంలో కూడా జరిగితే ఆమె ఇన్ని రోజులు ఓపిక పట్టే బయటపడింది. ఏ ఆడపిల్ల అంత సామాన్యంగా బయటపడతా? వాడు బ్లాక్ మెయిల్ చేసేప్పుడు ఫ్యామిలీ విషయం వచ్చింది కాబట్టి ఆమె అన్ని రోజులు ఆగింది.
అంటే కలిసి ఉన్నప్పుడు కలదు సుఖము, కానీ చెడిపోతే మాత్రం చట్టాల ముందు మీడియా ముందుకు వస్తారు చెప్పేశారు. అది కరెక్ట్ న్యాయమా మేడం?
అంతే.
అదే
అది కాదు, కలిసినప్పుడు కలదు సుఖం, మీకు బెనిఫిట్స్ కావాలి, చెడిపోగానే మాత్రం మీడియా ముందు రావాలి.
ఉమ్. సరే, మీకు ఇరవై ఒకటి సీట్లు ఇచ్చి బట్టలు ఇప్పి ఇలా చూపించుకున్న దానికి పబ్లిక్ పరిపాలించుర్రా.
అంతే అంతే. అంటే కావాలి పవన్ కళ్యాణ్ ఈ రకంగా డ్యామేజ్ ఎట్లా
సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు బ్రో మీరు? మైక్ పట్టుకునే దానికి సిగ్గు ఉండాలి, మాట్లాడేటోళ్ళు సిగ్గు ఉండాలి, అడిగేటోళ్ళకి సిగ్గు ఉండాలి.
మీరు ఎన్ని క్వశ్చన్లు వేసినా మీరు ఎన్ని క్వశ్చన్లు వేసినా నా ఆన్సర్ మాత్రం నా ఆన్సర్ మాత్రం అందరికి ఒకటే ఇస్తాను.
ఆ, ఏ పవన్ మాట్లాడరా.
ఇద్దరు కలిసి ఉన్న రోజులు మంచిగా కలిసిమెలిసి ఉన్నారు.
అవును.
వాళ్ళిద్దరి మధ్యలో ఏదో వేరియేషన్ వచ్చింది. ఈమె ఆయన మీద పగపట్టి ఆయన ఎలా